యొద్దకు మన సిలువలో ప్రభు అయిన యేసు అనేకమైన అద్భుత కార్యాలు చేసి ఉన్నారు. సిలువ యొద్ద ఈనాడు అనేకులు గుర్తించటం లేదు. సువార్తలోని ముఖ్య అంశము సారమైనది సిలువే. సిలువ యొద్ద మనకు పాపమునకు ప్రాయశ్చిత్తము జరిగింది. సిలువ యొద్ద సాతాను యొక్క తల కొట్టబడింది. సిలువ యొద్ద నరకశక్తులు జయించబడ్డాయి. సిలువ యొద్ద దేవుని ఉగ్రత కూడా మనము చూచి ఉన్నాము. ఆ కల్వరి కొండపై సిలువపై వేలాడుతున్న ప్రభువు ఆయన పలికిన 7 మాటలను ఎంతో ఉన్నతమైనవి. అందులో మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 34 చదువుకుంది. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని తండ్రి విజ్ఞాపన చేస్తున్నారు. ఈ మాటలో మనకి 3 మాటలు కనిపిస్తున్నాయి. మొదటిది విజ్ఞాపన. పరలోకపు తండ్రి మన కొరకు ఆయన విజ్ఞాపన ద్వారా తండ్రిని ప్రార్థించుచున్నారు. రెండోది ప్రేమ కలిగి మన పట్ల ఆయన ఉన్నారు. మూడోది క్షమించే గుణం, క్షమించడానికి మనం చేసే పాపాల గురించి ఆయన క్షమించడానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నారు. క్రీస్తు యేసు ప్రభు సిలువలో వేలాడుతూ శ్రమలో ఉన్నప్పటికీ కూడా మొట్టమొదట తండ్రి మాట వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని ఆయన మొదటగా ఆయన ప్రార్థించుచున్నారు. సాధారణంగా మనము సిలువలో తండ్రితో పాటు వేలాడుతున్న వారు ఎంతో వేదనకు గురి అయి ఉన్నారు, భయంకరమైన దాహంతో ఉన్నారు. కానీ అంతలో కూడా ప్రభువారు ఉంటున్నా, అంత శ్రమలో ఉంటున్నా, అంత బాధలో ఉంటున్నా వారు మన కొరకు తండ్రి వారికి విజ్ఞాపన ద్వారా అడుగుచున్నారు. సాధారణంగా సిలువైన వారు ఎంతో వేదనకు గురి అయి భయంకర దాహంతో తట్టుకోలేని వారు ఏం చేస్తారు, నోటుకొచ్చినట్టు. కానీ ప్రభువారు అంత వేదనలో కూడా, అంత శ్రమలో కూడా మన పాపాలు వీరేమి చేయుచున్నారో గనుక వీరిని క్షమించమని పరలోకపు తండ్రికి విజ్ఞాపన ద్వారా ప్రార్థన చేయుచున్నారు. మార్కు సువార్త 15వ అధ్యాయము 27 నుంచి 30 వచనాలు చదువుకుంది. మరియు కుడివైపున ఒకనిని ఎడంవైపు ఒకనిని ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేసిరి. అప్పుడు ఆ మార్గమున వెళ్ళుచున్న వారు తమ తలలూపుచు, ఆహా, దేవాలయము పడగొట్టి 3 దినములలో కట్టువాడా, సిలువ మీద నుండి దిగి నీవే రక్షించుకోమని చెప్పి ఆయనను దూషించుతూ వచ్చిరి. ఆ కలువరి కొండపై ఆయనతో పాటు సిలువ వేసంలో ఒక ఆయన ఆయన్ని దూషిస్తున్నాడు. నువ్వు నిజంగా రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభువు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని రక్షించమని అక్కడ ఉన్న జనులు కూడా ఆయన్ని ఆయన కూడా దూషిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయన వారిపై ఎటువంటి మాట అయినా సరే ఏమీ అనలేదు. అయినప్పటికీ అంత మండుటెండల్లో కూడా దేవుని కుమారుడు దిగిరా, నిన్ను నీవే రక్షించుకో, రాజులకు రాజువు అని అవమానిస్తూ ఎగతాళి చేస్తున్న వారిని ఆయన ఎప్పుడూ కూడా కోపగించుకోలేదు, ఆయన కృంగిపోలేదు. వారి కొరకు ఏం చేశారు? ఆయన ప్రార్థించారు. యేసు శిలువ యొద్ద మనకి ఏముంటుంది? క్షమాపణ గుణము కలిగి ఉంటుంది. మనం ఎన్ని పాపాలు చేసినప్పటికీ కూడా ఆయన చెంత మనం చేరి మోకరించి తండ్రి నా పాపాలు క్షమించమని మనం అడిగితే ఆయన మన పాపాలని క్షమించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి పాపికి పొందటానికి పాప ప్రాయశ్చిత్తం జరుగుతుంది కనుక యేసుక్రీస్తు ప్రాయశ్చిత్తం కలుగుతుంది కనుక యేసుక్రీస్తు మాత్రమే మన పాపాన్ని క్షమించడానికి ఆయనకి అధికారము ఉన్నది. మత్తయి సువార్త 6వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. మనుషుల అపరాధాలను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. ప్రభు మనల్ని క్షమించారు. మనము కూడా మన ఇతర పొరుగు వాళ్ళు కూడా వాళ్ళు చేసినప్పటికీ కూడా మనం వాళ్ళని క్షమించే గుణాన్ని కలిగి ఉండాలి. పాప క్షమాపణ నుండి పాపులను విడిపించటానికి ఆయన వచ్చారు. మనము కూడా ఇతరుల కొరకు ప్రార్థించాలి, ఇతరుల కొరని క్షమించే గుణం కలిగి ఉండాలి. అలాగే మనలో కూడా పాపము ఉన్నట్టయితే యేసయ్య మనల్ని క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. తండ్రి మన అపరాధాలు క్షమించాలి, మన పాపాలని లేకపోతే మన దోషాల్ని కూడా ఆయన క్షమించాలంటే ముందుగా మనం ఏం చేయాలి? మన చుట్టూ ఉన్నవారు మనకు చేసిన ఏవైనా దూషించడం కానీ తిట్టడం కానీ అలాంటి మనం చేసినా సరే వాళ్ళపై మనము పగ అనేది పెట్టుకోకూడదు. వాళ్ళని ఎలా మనం క్షమించే గుణాన్ని కలిగి ఉంటేనే ప్రభువారు మనల్ని కూడా క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మన సహోదరులు లేక మన తోటి వారిని కూడా మనము విరోధంగా చూసిన ఎడల క్షమించేవారిగా ఉన్నప్పుడు తండ్రి మనల్ని క్షమిస్తాడు. మనుషుల అపరాధాలు మనం క్షమించకపోతే తండ్రి కూడా మన అపరాధాల్ని క్షమించరు. కనుక దేవుని బిడ్డలమైన మనము ప్రభువు చెంత వచ్చిన వారు మనము మొదటగా మనకి క్షమించే గుణము కలిగి ఉండాలి. ఇతరుల పట్ల ద్వేషించేవారిగా కాకుండా క్షమించేవారిగా ఉండాలి. ఆయన శిలువపై ఎన్నో శ్రమలు అనుభవించి ఎన్నో బాధలు కొరడాలతో కొట్టారు, వీపు మీద గుద్దారు, ఆయనపై ఉమ్ము కూడా వేశారు. అయినప్పటికీ కూడా ఆయన ఎవరిపైన కోపం అనేది లేకుండా తండ్రికి విజ్ఞాపన ద్వారా ప్రార్థన చేస్తున్నారు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని ఆయన మన పక్షాన దేవునికి విజ్ఞాపన ద్వారా క్షమాపణ ద్వారా అడుగుచున్నారు. అటువలే మనము కూడా క్షమగుణము కలిగి మనము కూడా ఈ లోకంలో జీవించాలి. ఈ మాటలు వింటున్న మనందరము అలాగే జీవించాలని ప్రభు సహాయం చేయాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.